ప్రస్తుతం బంగారం ధరలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి. ఇటీవల కొద్ది రోజుల పాటు తగ్గగా మళ్లీ పెరుగుదలను నమోదు చేస్తున్నాయి. ఈ క్రమంలో బంగారంపై పెట్టుబడి పెట్టేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తుండగా మరికొంతమంది మాత్రం ఎప్పుడు పెరుగుతాయో లేదో, ఎప్పుడు తగ్గుతాయో తెలియక వెనకబడిపోతున్నారు. ప్రపంచంలోనే ప్రముఖ ఇన్వెస్టర్లుగా పేరు పొందిన రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తక రచయిత రాబర్ట్ కియోసాకితో పాటు వారెన్ బఫెట్ బంగారం ధరలపై తమ అంచనాలను వెల్లడిస్తున్నారు.
ప్రస్తుతం బంగారం ధరలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి. ఇటీవల కొద్ది రోజుల పాటు తగ్గగా మళ్లీ పెరుగుదలను నమోదు చేస్తున్నాయి. ఈ క్రమంలో బంగారంపై పెట్టుబడి పెట్టేందుకు చాలా మంది ఆసక్తి చూపిస్తుండగా మరికొంతమంది ధరలు ఎప్పుడు పెరుగుతాయో లేదో, ఎప్పుడు తగ్గుతాయో తెలియక వెనుకడుగు వేస్తున్నారు. ప్రపంచంలోనే ప్రముఖ ఇన్వెస్టర్లుగా పేరు పొందిన రిచ్ డాడ్ పూర్ డాడ్ పుస్తక రచయిత రాబర్ట్ కియోసాకితో పాటు వారెన్ బఫెట్ బంగారం ధరలపై తమ అంచనాలను వెల్లడిస్తున్నారు. వారి అంచనాలను చాలా మంది ఫాలో అవుతున్నారు. ఈ క్రమంలో తాజాగా ప్రముఖ ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ బంగారం ధరలపై బాంబు పేల్చారు. బంగారం ధరలు ఎప్పుడైనా పడిపోవచ్చని వారెన్ బఫెట్ స్పష్టం చేశారు. వెండితో పాటు ఇతర మెటల్స్ పారిశ్రామిక రంగంలో ఉపయోగిస్తారు. కానీ గోల్డ్ను ఆభరణాల తయారీకి మినహా వేటికి ఉపయోగించరు. దీంతో బంగారంకు డిమాండ్ తగ్గినప్పుడు ధరలు పడిపోయే ప్రమాదముందని అభిప్రాయపడ్డారు. భౌగోళిక రాజకీయ పరిస్థితులు, ఉద్రిక్తతలు, యుద్ధ మేఘాలు, రాజకీయ అనిశ్చితి, ఆర్థిక మాంద్యం ఏర్పడినప్పుడు ప్రజలు భయంతో బంగారం కొనుగోలు చేస్తారని, దీంతో గోల్డ్ రేటు పెరగడం లేదా తగ్గడం అనేది ప్రజల భయంపై ఆధారపడి ఉంటుందన్నారు. కంపెనీల షేర్లలో పెట్టుబడి పెడితే షేర్ ధర పెరగడమే కాకుండా డివిడెండ్లు, బోనస్ షేర్లు వస్తాయన్నారు. అదే బంగారంపై పెట్టుబడులు పెడితే అలాంటి బెనిఫిట్స్ ఏమీ ఉండవని వారెన్ బఫెట్ పేర్కొన్నారు. వారెన్ బఫెట్ బంగారాన్ని చనిపోయిన ఆస్తిగా అభివర్ణిస్తున్నారు. కేజీ బంగారాన్ని లాకర్లో భద్రపరుచుకుంటే అది ఎప్పటికీ కేజీగానే ఉంటుంది. ఎన్నేళ్లైనా అది అలాగే ఉంటుంది. కానీ అది ఎటువంటి ఉత్పత్తిని సృష్టించదు. అందుకే బంగారం ధర దానంతట అది పెరగదు. అదే వ్యాపారం లేదా భూమిలో పెట్టుబడి పెడితే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో బంగారం అనేది చనిపోయిన ఆస్తి అని వారెన్ బఫెట్ స్పష్టం చేశారు. కాగా మంగళవారం బంగారం ధరలు మళ్లీ పెరిగాయి. తులం బంగారంపై ఎనిమిది వందల డెబ్బై పెరిగింది. దీంతో ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల వద్ద కొనసాగుతోంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల వద్ద ట్రేడ్ అవుతోంది. అటు కేజీ సిల్వర్ ధర మూడు లక్షల వద్ద కొనసాగుతోంది.